తర్వాత ఒక అభినందనీయం ఏంటంటే రికార్డింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆమె పాటలు నేను ఇప్పుడు రోజు వింటున్న, రోజు మంచిగా అనిపిస్తుంది. అయితే ఆ టెక్నాలజీని ముందు నుంచే వాడి ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది నాకు. అదే విధంగా సినిమా అనేది ఒక పెద్ద మాస్ మీడియా. మీ ఉద్యమము పబ్లిక్లో చైతన్యం చేయడానికి మీరు వంద మీటింగ్లు పెట్టుడు, ఒక సినిమా తీసుడు బరాబర్. కానీ ఇప్పుడు వచ్చే సినిమాలు ఎట్లున్నాయి? అన్ని లుచ్చా సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు పాలనలో కూడా ఎవరు ఉన్నారు? వేరే టైప్ ఉన్నారు. ఇప్పుడు నేను ఈ ఈ వేదిక మీద నేను ఒకటి ఏం చెప్తున్నానంటే వస్తాయి, అట్లా అట్లా పోతుంది సిగ్నల్. అయితే ఆహా, ఎందుకు వస్తుందమ్మా, మా సినిమా చూడలేదట వాళ్ళు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే అడవిలల్లో ఉన్న అన్నలు ఆయుధాలతో ఏదైతే ఉద్యమాలు చేస్తున్నారో వాళ్లకు గల్లీలల్లో ఆయుధం లేకుండా డెమోక్రటిక్గా చేసే అన్నలు మీరందరు కూడా, మీరు వీళ్ళు అందరం కూడా నిజంగానే రాజకీయంలోకి రావాలి. మనం ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లల్లో ఇప్పుడు అవకాశం ఉన్నది. మనం గ్రౌండ్ లెవెల్ నుంచి ఇంతో అంతో నిర్మాణం చేసుకొని రావాలి. ఎందుకంటే రాను రాను రోజులు కూడా ఇంకా తీవ్రంగా ఉంటాయి, టెక్నాలజీలు పెరిగినాయి, చాలా కష్టతరం అవుతుంది. ఇప్పుడు ఉన్న అవకాశాన్ని మనం మనం గల్లీలల్లో తిరుగుతున్నాం, వాళ్ళు అడవిలల్లో తిరుగుతున్నారు. అసెంబ్లీ లెవెల్ ఉంటారు, వాళ్ళని అడుక్కునే పరిస్థితి ఇప్పుడు. తెలంగాణ వచ్చి పదకొండు ఏళ్ళు అవుతుంది, పదకొండు ఏళ్ళు అవుతుంది. ఇవాళ కూడా మన హక్కులేంది, ఉద్యమకారులకు ఏందని అడుక్కునే పరిస్థితి ఉన్నది. ఇవాళ మనం ఇచ్చేటోళ్ళం కావాలి, అడుక్కునేటోళ్ళు ఈ దీంతో అయిపోవాలి. ఇక ఇంకోటి నేనేమంటున్నా అంటే ఎంతో మంది నాకు తెలిసిన ఉద్యమకారులే ఎంతో మంది చనిపోయినరు, కొంతమంది కిరాయిలు కట్టుకోలేకపోతున్నారు, ఇండ్లల్లో చెదలు వస్తుంది, డైలీ మాట్లాడుతుర్రు. నేనేమన్నా ప్రభుత్వంలో ఉన్నానా? నేను వాళ్ళ లెక్కనే ఉన్నది. ఎంత చెట్టుకంత గాలి ఉన్నది, నీకు తోచినంత ఏదో సాయం చేసుకుంటావు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? గద్దర్ అవార్డులను ఇస్తుంది. ఎవని వాళ్ళ అయ్యా జాగీరా తెలంగాణ? తెలంగాణ మన జాగీర్, మనం తెచ్చినాం తెలంగాణ. ఎవరు నడిగిస్తున్నారు ఎన్ని పైసలు? అవార్డు ఎవరిస్తున్నాడయా? ఎందుకు ఇస్తున్నారు మీరు? ముఖ్యమంత్రి అంటాడు స్టేజ్ మీద నిలబడి ఎవరో సిటీలో ఉన్నోనికి యాద్ చేసి ఉప ముఖ్యమంత్రికి అంటుండు, ఆ హైదరాబాద్ బిడ్డనే ఆయన కోటి ఇయ్యండి అంటే నువ్వు ఇయ్యండి అంటే కింద ఈయన కూర్చొని ఇచ్చేయండి ఇచ్చేయండి అంటాడు. ఏంది ఇచ్చేది? అసలు అవార్డు ఎట్లా ఇయ్యాలో తెలుసా మీకు? అవార్డు కమిటీ ఎట్లా వేయాలో తెలుసా? జ్యూరీ ఎట్లా వేయాలో తెలుసా? ఇదంతా ఎందుకు ఆవేశంతో చెప్తున్నా అంటే తెలంగాణకు సంబంధించిన ఒక నలభై సినిమాలు, ఒక నాలుగు వేల కళాకారులు, టెక్నీషియన్లు ఎంతో ఆశతోని సహజంగా రియలిస్టిక్ గా ఎన్నో సినిమాలు చిన్న చిన్నవి తీసినవి ఉన్నాయి. అక్కడ కేసీఆర్ పాలనలో పదేళ్లలో తీసిన సినిమాలన్నీ అక్కడ ఉన్నాయి. మొత్తం సినిమాలు రెండు వేలు అయితే మన తెలంగాణ వాళ్ళ మినిమం యాభై సినిమాలు ఉంటాయి. ఆ పిల్లలందరూ నిస్సహాయంగా ఉన్నారు, మానసిక ఆవేదనతో ఉన్నారు. వాళ్ళ ఆవేదన చెప్పుకునే దమ్ము కూడా లేదు. ఎందుకంటే అటుపోతే గుత్తాధిపతి వాడు తొక్కుతాడనే భయం, ఇక్కడ వస్తే ప్రభుత్వం. వాళ్ళు ఏం మాట్లాడలేకున్నారు. వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా? ఆస్తులు గీస్తులు అమ్మి సినిమాలు తీసి ఒక అట్లీస్ట్ ఒక అవార్డు వస్తుందనే ఆశతో నుండే గద్దర్ అవార్డు అని పెట్టినందుకు. అయితే మనం కూడా ఏంటంటే మన ఫీల్డ్ కాకపోయినా ఉద్యమకారులు ఉద్యమం చేసుకుంటూ అడుగున్న హక్కులు. గద్దర్ అవార్డు గురించి ఎందుకు మీరు నిరసనలు వ్యక్తం చేయలే? మీ ఊర్లల్లో ఎందుకు దిష్టి బొమ్మలు కాలలే? చెప్పండి నాకు. అయిపోయింది అయిపోయింది. కానీ ఇప్పటికైనా నేను అనేది ఏంటంటే ఇది పెద్ద దోపిడీ, పెద్ద దుర్మార్గం, కుట్ర. ఇది మనకు కనపడది, ఇషారాతో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎవరి ఊర్లకు వాళ్ళు పోన్రి, ఎవరి కాడ వాళ్ళకి పోన్రి, నలుగురైనా నిలబడండి. జాదవ్ సార్ చేసినట్టు మినిమం ఒక బొమ్మ కాలబెట్టుర్రి, లేకుంటే ఒక నిరసన అన్నది చెప్పండి. మీరు ఏమన్నారంటే తెలంగాణ మనం తెచ్చుకున్నది వీళ్ళకి అవార్డులు ఇవ్వడానికి. అసలు అవార్డులు ఎవరు ఇవ్వన్నారు? తెలంగాణ ఉద్యమకారులు చితికిపోతుర్రు, చచ్చిపోతుర్రు. ఫస్ట్ వాళ్లకు వాళ్ళ మినిమం ఇవ్వండి, తర్వాత అవార్డులు ఇవ్వండి. ఎవరికి సంతోషమయ్యా తెలంగాణ వచ్చి? ఎందుకు ఇస్తున్నారు మీరు అవార్డు? మేము ఏం చేస్తున్నాం చెప్పండి? ఎవరు ఇవ్వమన్నాడు మీకు అవార్డు? తర్వాత గద్దర్ అనే పేరు దొరికింది, దాంతో ఫన్ చేస్తున్నారు, డ్రామాలు చేస్తున్నారు. ఒక గొప్ప మనిషి జీవితం అంతా పేదల కోసం గడిపినోన్ని పేరు తెచ్చి లుచ్చా సినిమాలకు ఇస్తున్నారు. ఆ దీన్ని ఖండించాలి కదా మనం. ఖండించాలనా ఖండించేట? ఖండించాలి మరి. ఆ మరే ఇప్పుడు ఓకే ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇయ్యాలటి వరకు కూడా నేను నేను ఏమంటలేను. వీడినంటే ఇంకోడు వస్తాడు, వాడు పోయి వీడు వస్తాడు, ఇంకో ప్లాట్ఫామ్ ఏది? కాబట్టి మనము ప్లాట్ఫామ్ తయారు చేసి తిట్టాలని చెప్పి ఆగుతున్నా నేను. నేను సీరియస్ గా చెప్తున్నా, ఉద్యమమే మనం పాలకులం కావాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ మీటింగ్ లో వాడిని అడుగుడు, వాడు ఏమిస్తాడయా? ఆ భూములు ఇస్తామన్నారు, ఆ సోనియానో ఇంద్రానో ఏదో పేరు పెట్టి భూములు ఇస్తే వాళ్ళకే లాభమవు కదా. గవర్నమెంట్ భూములు లేవా ఆడ? ఉన్నాయా లేవా? నాకు సొంత ఇల్లు ఉన్నా కూడా నేను మీ కాలనీలో ఉంటా. నేను ఉద్యమకారుడు అనే ఒక గుర్తింపుగా నాకు ఒక ప్లాట్ కావాలి, నాకు ఒక గుర్తింపు కావాలి. ఆ కేసీఆర్ ఉన్నంత కాలం ఉద్యమకారులందరినీ వాషౌట్ చేసుకుంటా కీర్తి నేనే తెచ్చినా నేనే తెచ్చినా పదేళ్లు గడిచిపోయినాయి. ఆయన అట్లున్నాడనే కదా నిన్ను తెచ్చినాం. నువ్వు డ్రామాలు చేసుకుంటా మళ్ళా ఏంటిది? భట్టి విక్రమార్క ఏ ఇంట్లో ఉంటాడు? ప్రగతి భవన్, అది ఏం పేరు ఇప్పుడు? ప్రజాభవన్. పేరుకు ప్రగతి, పేరుకు ప్రజ, ఉండేదేవాడు. నేను అనేది ఏంటంటే అక్కడ ఒక సీమాంధ్ర పెద్ద మనిషి ఒకని బినామీ పోతే వాడిని మర్యాదగా పిలిచి కూర్చోబెట్టి ఇట్టిట్లా పోతుర్రు, బంద్ చేయండి అట్లాంటి. ఏం సిగ్నల్ ఇస్తున్నారు మీరు తెలంగాణకు? ఇక్కడ వీళ్ళందరూ చితికిపోతుర్రు, వీళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. మీ హంగు ఆర్భాటాలు ఫోటోలన్నా తీయండి, తీయకండి మీరు, మీడియాలో రాకండి మీరు. వీళ్ళకి న్యాయం చేసినాకనే అవార్డు ఇవ్వాలి, వీళ్ళకి న్యాయం చేసినాకే మీ హంగు ఆర్భాటాలు చూపించాలి, లేకుంటే మీ భవిష్యత్తు కూడా మీ రాజకీయ పునాదులు కూడా కలుస్తాయని హెచ్చరిక చేస్తున్నా నేను.
తెలంగాణ ఉద్యమకారులకు ఫస్ట్ ఏదన్నా జరిగినాక నేను ఏమన్నా చేయి, నీకు సంక్షేమం వద్దు, నీ అభివృద్ధి వద్దు, నీదేదొద్దు, రైతు బంధు వద్దు, ఏమొద్దు. ఫస్ట్ ఉద్యమకారులకు కావాల్సిన మినిమం ఏదైతే మీరు వాగ్దానం చేసిర్రో అది చేసినాకనే నువ్వు ఏదన్నా చేయి. ఇంకా ఏం అడుగుతలేం మేము. ఇది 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 చేయాలనేదే ఇవాళ రావడానికి, ఈ మీటింగ్లో పాల్గొనడానికి లక్ష్యం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఎప్పుడైతే వెళ్తామో మాట్లాడండి ప్రభుత్వంతో, పెద్ద మనుషులు కాకుంటే చెప్పండి, అప్పుడు మనం ప్రభుత్వం మీద కూడా ఆపై తిరుగుబాటుకు సిద్ధమవుతాం. Thank you.